భారభరిత భారతానికి బాధ్యతాయుత ప్రార్థనా. ప్రేమమూర్తి యేసు స్వామి శరణు వేడరావా, శరణు వేడరావా.
ఈ సమయంలో మీకు అందరూ కూడా నా నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. మీ నిమిత్తము ఒక వాగ్దానం చదవాలని ఇష్టపడుతున్నాను. కీర్తన గ్రంథము నలభై రెండవ అధ్యాయము ఎనిమిదవ వచనము. ఈ వాగ్దానం దేవుడు నాకు ఈ కొత్త సంవత్సరం అనుగ్రహించాడు. ఆయనను పగటి వేళ యెహోవా తన కృప కలుగా కలుగను ఆజ్ఞాపించును. రాత్రి వేళ ఆయన గూర్చిన కీర్తనయు నా జీవదాత అయిన దేవుని గూర్చిన ప్రార్థనయు నాకు తోడుగా ఉండెను. God bless you. నా పేరు జాన్ లాజరస్. నేను విజయవాడ నుంచి ప్రార్థన చేస్తున్నాను. ఈరోజు కర్ణాటక స్టేట్లో ఉన్న షిమోగ జిల్లా గురించి ప్రార్థన చేస్తున్నాను. దేవానికి వందనాలు. ఈరోజు షిమోగ జిల్లాలో ఉన్న ఏడు మండలాల గురించి, ఒక వెయ్యి ఐదు వందల ముప్పై తొమ్మిది గ్రామాల గురించి ప్రార్థన చేస్తున్నాం. జిల్లాలో రక్షణ గురించి వారు వ్యక్తిగతంగా ఎరిగి పాప క్షమాపణ పొంది నీ కొరకు సాక్షులు జీవించాలని నేను వారి నిమిత్తం ప్రార్థన చేస్తున్నాను. ఎందుకంటే మన వాక్యంలో చెప్పని రీతిగా ఎవరు నశించిపోతారు మీకు ఇష్టం లేదు. అందరూ అంతటా మారు మనసు పొందాలని ఆశపడుతున్నారు. కాబట్టి వారు నిన్ను ఎరిగి మరి నిన్ను సేవించే విధంగా వారి నిమిత్తం పట్టుదలతో ప్రార్థన చేస్తున్నాం. అదేవిధంగా జిల్లాలో ఉన్న నాయకులు, అధికారులు స్వార్థం లేకుండా పరిపాలించాలని, మంచి మనసు కలిగి ప్రజల పట్ల శ్రద్ధ కలిగి వారికి మంచి పరిపాలన మరి అందించాలని వారి నిమిత్తం ప్రార్థన చేస్తున్నాం. యూట్యూబ్ ద్వారా ప్రార్థనలో సహకరిస్తున్న ప్రార్థనా వీరులను బట్టి వారి కుటుంబాలని బట్టి ప్రార్థన చేస్తున్నాం. ఫిలిప్పీ పత్రిక మూడో అధ్యాయం పంతొమ్మిదిలో ఉన్న విధంగా దేవుడు తన ఇష్టం చొప్పున క్రీస్తు యేసునందు మహిమలో మీ ప్రతి అవసరం తీర్చును అని మీరు వాగ్దానం చేశారు. కాబట్టి మరి నీ యొక్క ఐశ్వర్యం చొప్పున మరి వారి యొక్క ప్రతి అవసరం కూడా ఈ నూతన సంవత్సరము తీర్చవలసిందిగా ప్రార్థన చేస్తున్నాం. ప్రభువా, మరి ఈ కొద్ది ప్రార్థన మా ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు నామములో అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.